జరగదు. అట్లా చేసుంటే అసలు అద్భుతం.
హ్మ్. హ్మ్.
ఈ డబ్బులన్నిటి తీసుకెళ్ళి చనిపోయిన కుటుంబాలందరికీ తలకు పాతిక లక్షల రూపాయలు, అలాగే ఈ ఇళ్ళు బాగా లాస్ అయినటువంటి పేదల కుటుంబాలకి, నేను అందరికీ కూడా ఇవ్వమను, పేదల కుటుంబాలకి యాభై వేలు ఇవ్వండి, మధ్యతరగతి కుటుంబాలకి పాతిక వేలు ఇవ్వండి.
హ్మ్. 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 అదేలెండి. హ్మ్. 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 హ్మ్.
అంటే వాళ్ళకి వాళ్ళకి ఎంతకంటే ఎక్కువే లాస్ అయింది, కానీ కనీసం మినిమం అవుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
ధనికుల కుటుంబాలకి ఇవ్వబాకండి, కానీ పేదల కుటుంబాలకు కనీసం ఒక యాభై వేలు ఇవ్వండి.
అంతే. అవును. ఇవ్వాలి. హ్మ్. కనీసం వాళ్ళకి హ్మ్.
అది చేయగలిగితే బాగుంటుంది అప్పుడు.
హ్మ్. ఉద్యోగుల విషయంలో వాళ్ళు టైంకి బానే ఉదారత చాటుకున్నారనుకోవాలా? నూట ఇరవై కోట్ల వరకు ఇచ్చారు.
ఖచ్చితంగా ఉద్యోగులు, చ స్వచ్ఛంద సంస్థలు, అలాగే అనేక మంది పారిశ్రామికవేత్తలు, సినీ రంగం చాలా ఉదారంగా స్పందించారు, బాధ్యతాయుతంగా స్పందించారు వాళ్ళంతా.
అవును. హ్మ్. హ్మ్. కాకపోతే అవి పూర్తి స్థాయిలో వీళ్ళకి సహకరిస్తాయో లేదని తెలియదు గానీ, ప్రభుత్వం అయితే కోలుకుంటది ఒక రకంగా కొంతవరకు విలా విరాళాలు.
అది ఈ టైంలో చేతిలో డబ్బులు ఉంటాయి, డబ్బులు ఆడతాయి ప్రభుత్వం దగ్గర.
హ్మ్. కానీ ఇప్పుడు క్లీనింగు, బ్లీచింగు ఈ విషయంలో ప్రభుత్వం స్లోగా ఉందా? ఇంకా స్పీడ్‌గా చేయాల్సిన అవసరం ఉందా? వంద ఫైర్ ఇంజిన్‌లు ఏయో తెచ్చారంటున్నారు. కానీ అక్కడ అన్ని లక్షల మంది జనాభాకి వంద ఫైర్ ఇంజిన్‌లు ఎక్కడ సరిపోతాయి అనేది చాలా మంది మాకెవరు రావట్లేదు. ఏదో అక్కడక్కడ ఉన్న వాళ్ళని క్లీన్ చేస్తున్నారు. లోపలికి ఇంకా రావట్లేదు అనేది చాలా మంది చెప్తున్నమాట.
అంటే బేసిక్గా ఒకటి పోస్ట్ అంటే బిఫోర్ మనం ఇందాకనే చెప్పుకున్నాం, ఆ రోజున సక్రమంగా అందలేదు, లేకపోతే చివరి రోజు దాకా అది ఇబ్బంది పడ్డారు అన్నట్టు.
హ్మ్. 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 అవును. హ్మ్.
కానీ ఆఫ్టర్ ఫ్లడ్స్ మాత్రం బాగా చేస్తున్నారు.
హ్మ్. చేస్తున్నారా? హ్మ్.
మనం మంచిని మంచిగానే చెప్పాలి.
అంతే. అవును.
ఆఫ్టర్ ఫ్లడ్స్ బాగా చేస్తున్నారు.
హ్మ్.
ఒకటి ఫైర్ ఇంజిన్లు వంద తెప్పించడం అంటే అట్లా కాదు, ఒక రోజులో అవ్వవు.
అవును. అవ్వవు.
కానీ ఎక్కడి నుంచి తెస్తారు మిగతా వాళ్ళల్లో?
టైం పడతది.
ఇప్పుడు ఏ తిరుపతి అట్ట నుంచి అన్ని పట్టుకొచ్చారు అనుకోండి, అక్కడే అగ్ని ప్రమాదం జరిగితే అప్పుడేమైపోద్ది?
హ్మ్. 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 అవును. హ్మ్.
కాబట్టి అక్కడ మినిమం ఉంచి పట్టుకొస్తారు.
హ్మ్. కట్టుకొస్తారు.
నాకు తెలిసి ఈ చుట్టుపక్కల జిల్లాల నుంచి పట్టుకొచ్చి ఉంటారు.
హ్మ్. హ్మ్.
అవన్నీ వంద అంటే చాలా ఎక్కువే.
అవును. హ్మ్.
అయితే ఒకేసారి అయిపోవు.
హ్మ్.
రోజుకి మ్యాక్సిమం ఏంటి, ఇక్కడ నీళ్లు పట్టుకొచ్చి ఒక ట్యాంక్ ఒక ఫైర్ ఇంజిన్తో ఒక ఐదు ఇళ్ళు కడగలరేమో, ఒక రోడ్డు ఐదు ఇళ్ళు.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
అట్లాగే ఎన్ని రోజులు అవుతుంది?
అదే గదా! హ్మ్.
బేసిక్గా ఇక్కడ కావాల్సింది ఏంటంటే
హ్మ్.